తమను తాము నిరూపించుకున్నారు. లవకుశులు తమ వీరత్వంతో అందరినీ ఓడించిన తర్వాత వారి గురించి తెలుసుకున్న శ్రీరాముడు ఆశ్చర్యపోతాడు. అప్పుడు వాల్మీకి మహర్షి వారిని అయోధ్యకు పంపి రాముడి ఆస్థానంలో రామాయణ కావ్యాన్ని గానం చేయమని ఆదేశిస్తాడు. లవకుశులు రామాయణ కావ్యాన్ని గానం చేయడం మొదలు పెడతారు. వారు ప్రతి పద్యం పాడినప్పుడల్లా శ్రీరాముడికి తన జీవితంలో జరిగిన సంఘటనలు గుర్తుకొస్తాయి. వారి స్వరంలో, వారి గానంలో తన జీవితం ప్రతిబింబించడం చూసి రాముడు చలించిపోతాడు. కన్నీళ్లతో రాముడు, వీరు నా కుమారులు, నా జీవిత కథే వీరి గొంతుల్లో వినిపిస్తుంది అని సంతోషపడుతాడు. ఈ సంఘటన తర్వాత శ్రీరాముడు లవకుశులే తన పుత్రులని నిర్ధారించుకుంటాడు. అప్పుడు రాముడు లవకుశులను ఆస్థానానికి ఆహ్వానించి వారికి తన పుత్రులుగా సముచితమైన స్థానం కల్పిస్తాడు. రాముడు తన కుమారులను తెలుసుకున్న తర్వాత సీతాదేవిని తిరిగి అయోధ్యకు రమ్మని ఆహ్వానిస్తాడు. కానీ లోకనింద వలన మనస్తాపం చెందిన సీతాదేవి తన తల్లి అయిన భూదేవి.